అండి అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు అయితే పుట్టగొడుగుల కర్రీ అయితే వండుతున్నాను, మసాలా గ్రేవీ. ఇక్కడ పొలాల్లో దొరుకుతుంది కదండి, అది వేరే వాళ్ళు తెచ్చి, అంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఆయన తెచ్చి ఇచ్చాడు. ఇప్పుడు ఇది కూర వండి వాళ్ళకి కొంచెం ఇస్తానమాట. ఇదైతే కొంతసేపు నూనెలో వేయించుకోవాలి, ఆయిల్లో. నెక్స్ట్ ఏమో మసాలా అయితే రెడీ చేసుకున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ మొత్తం మసాలా, జీలకర్ర మొత్తం ఏంటి గసగసాలు ఇవన్నీ వేసి మసాలా అయితే రెడీ చేసుకున్నాను. టమాటా కూడా వేసానండి గ్రేవీ. ఇందాక చూపిద్దామనంటే కరెంట్ పోయింది, రాత్రి నుంచి కరెంట్ అయితే లేదు, ఛార్జింగ్ లేక చూపించడం అవ్వలేదు. ఇప్పుడే వచ్చింది కరెంటు అండి. ఇదైతే మసాలా అయితే రెడీ చేసుకున్నాను. ఏమేంటంటే అల్లము, ఎల్లుల్లిపాయి, జీలకర్ర, గసగసాలు, టమాటా ఇవన్నీ వేసి మిక్సీ పట్టానండి. తర్వాత ఇది వేగిన తర్వాత దీంట్లో కాస్త ఉప్పు వేయాలి. మసాలాలు వేసుకోవాలండి.
ఉల్లిపాయ ఎప్పుడైనా ఈ సైజు కోసుకోవాలండి. అయితే మరీ చిన్నవైతే కూర స్వీట్ వస్తుందండి. నెక్స్ట్ ఇదైతే ఉల్లిపాయ కూడా వేసాను దీంట్లో. అయితే ఈ మసాలా అయితే రెడీ చేసుకున్నాను. అంటే దీంట్లో కాస్త జీడిపప్పు పలుకులు కూడా వేసాను. కరెక్ట్గా మసాలా రెడీ చేసేటప్పటికి కరెంట్ పోయిందండి, అందుకని తీయలేదు, అందుకనే చెప్పేశాను. మీకు అర్థం అవ్వకపోతే మళ్ళీ ఈసారి మసాలా ఎలా రెడీ చేశానో ఈసారి వీడియోలో చూ చూపిస్తాను. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరు కామెంట్ అయితే చేయట్లేదు, మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. ఉప్పు, కారం, పసుపు వేసానండి. కొద్దిగా వేయించుకుని కాస్త బాయిల్ చేసినవి మష్రూమ్స్ అయితే వేసేస్తున్నాను. బేగానే ఉడికిపోద్దండి, ఊరికనే మగ్గిపోద్ది ఇది.
ఇది కాసేపు మూత పెట్టుకుని కొంచెం బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత కొత్తిమీర అయితే లేదు, కొత్తిమీర వేసుకోవచ్చు. కొంచెం గరం మసాలా వేసుకోవాలి. పాప స్కూల్ డ్రెస్ అయితే కుట్టించానండి, తీసుకున్నాను పక్క ఊర్లో, ఇందాక తెచ్చాను. వెళ్ళి కొద్దిగా రైస్ అవి తీసుకుని వచ్చాను. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకేమి మసాలా అయితే ఇంకేం వేసుకోవసరం లేదు, సరిపోద్ది ఇదే మసాలా వేసుకుంటే. కొత్తిమీర వేసుకోవచ్చు. నేనైతే ఏం వేయట్లేదండి, ఆల్రెడీ మసాలాలన్నీ వేసే చేశాను కదా, ఇంకేం అవసరం లేదు. రెడీ అయిపోయింది. కానీ ఇప్పుడు ఇవి పుట్టగొడుగు అన్నవి కలరు మారకుండా సాల్ట్ వాటర్లో వేసి ఉంచాలండి. కూర రెడీ అయ్యే వరకును అన్నీను వేసే వరకైనా సరే సాల్ట్ వాటర్లోనే ఉంచాలి, లేకపోతే కలర్ మారిపోయి బాగా ఏదో నల్లగా అయిపోయినట్టు ఉంటాయి. చాలా బాగుంటుందండి కర్రీ అయితే, చికెన్ లాగా ఉంటుంది, చికెన్ కన్నా సూపర్గా ఉంటుందండి. ఇంకా ఇది అంత గ్రేవీతోనే చేశాను కదా, చాలా బాగుంటుంది. ఇంతేనండి వీడియో. కూర కాడ రెడీ అయిపోయింది. అర్థం అవ్వకపోతే మళ్ళీ కామెంట్లో అడగండి, మళ్ళీ చెప్తాను నేను. ఇవి మాత్రం కూర వండినప్పుడు ఆయిల్లో వేపి ఒక రెండు నిమిషాలు అప్పుడు వేరేగా తీసి కొద్ది బాయిల్ చేసేయాలండి. వేగినాక కొంచెం వాటర్ వేసేసి బాయిల్ చేసేసి పక్కనెట్టేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసి. ఆ తర్వాత కూర మసాలా అంతా ఏ ఉల్లిపాయ మసాలా అన్నీ వేగిన తర్వాత ఉప్పు కారం వేసిన తర్వాత లాస్ట్లో ఇది వేయాలి. ఇది వేసిన తర్వాత బాగా ఒక్కోసేపు ఉడకనించి ఓ పది నిమిషాలు ఆ తర్వాత పొడి మసాలా వేసుకోవాలండి. కొత్తిమీర లాస్ట్లో వేసుకోవడమే.
ధనియాల పౌడరు మొత్తం అన్నీ నేనైతే మిక్సీలో వేసేసి కలిపేసి మసాలా రెడీ చేశానండి. ఓకేనండి, thanks అండి. అయిపోయింది.